Hii friends, ఈ వీడియోలో బ్లౌజ్ స్టిచ్చింగ్ కంప్లీట్ అయ్యాక బ్లౌజ్ ఫినిషింగ్ చూసారా ఫ్రెండ్స్, ఎంత నీట్గా ఉందో. armhole కరువు కానీ అలాగే బ్యాక్ పార్ట్ ఎంత నీట్గా ఉందో, అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ ఇంత పర్ఫెక్ట్గా రావాలి అంటే బ్లౌజ్ని ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. ఇక్కడ మెజర్మెంట్ బ్లౌజ్ని బేస్ చేసుకుని బ్లౌజ్ని కట్ చేసేటప్పుడు ఏ మెథడ్లో కట్ చేసుకోవాలో చూద్దాం. చూసారా, బ్లౌజ్ ఫినిషింగ్ ఇంత నీట్గా ఉంది. బ్యాక్ సైడ్ కానీ ఫ్రంట్ పార్ట్ కానీ armhole కరువు కానీ, అలాగే సైడ్ జాయింట్ చూసారా ప్లస్ సింబల్లా ఎంత నీట్గా వచ్చిందో. ఇలా బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ రావాలి. చెస్ట్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా. అలాగే బ్లౌజ్ని ఫోర్ ఫోల్డింగ్స్ మీద ప్లేస్ చేసినప్పుడు క్రింది వైపున ఇలా ఫోర్ లేయర్స్ పర్ఫెక్ట్గా రావాలి. ఇలా వచ్చింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ పర్ఫెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. మెజర్మెంట్ బ్లౌజ్తో బ్లౌజ్ని కట్ చేయాలి అంటే ఫస్ట్ మెజర్మెంట్ బ్లౌజ్ కరెక్ట్గా ఉందా లేదా చెక్ చేసుకోవాలి. చూసారా, ఇవన్నీ చెక్ చేసుకోవాలి. ఇక్కడ హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్కి గ్యాప్ ఎక్కువగా ఉంది కదా, మనం కట్ చేసినప్పుడు ఈ గ్యాప్ కొంచెం తక్కువ వచ్చేలా కట్ చేయాలి. నెక్స్ట్ ఈ బ్లౌజ్ని కట్ చేయడం కోసం లైనింగ్ని నీట్గా షింక్ చేసుకున్నాను, ఐరన్ చేసుకుని డబుల్ ఫోల్డింగ్ మీద ప్లేస్ చేసుకున్నాను. ఓపెన్ సైడ్ వైపు ఫోల్డింగ్ మన వైపు ఉండేలా ప్లేస్ చేసుకున్నాను. ఇది ఒరిజినల్ క్లాత్ ఫ్రెండ్స్, చూసారా. అలాగే ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే ఒక్క లైక్ ప్రెస్ చేయండి. మీరు ఇచ్చే లైక్స్ వలన మన వీడియోస్ ఎక్కువ మందికి రీచ్ అవుతాయి, అందరికీ యూస్ఫుల్ అవుతుంది కదా ఫ్రెండ్స్. అలాగే మన ఛానల్ని ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్కి సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే వీడియోని ఎక్కడా స్కిప్ చేయొద్దు ఫ్రెండ్స్. మీరు స్కిప్ చేశారు అంటే నేను చెప్పే వాల్యుబుల్ టిప్స్ అనేది మిస్ అయిపోతారు. నెక్స్ట్ ఈ బ్లౌజ్ చెస్ట్ లూజ్ని మెజర్ చేయడం కోసం బ్యాక్ పార్ట్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని క్రింది వైపున స్టిచ్ ఉంది కదా, చంక క్రింది వైపున ఈ స్టిచ్ దగ్గర నుంచి సెకండ్ స్టిచ్ వరకు ఇలా మెజర్ చేసుకోవాలి. ఇలా మెజర్ చేసుకుంటే ఇక్కడ బ్లౌజ్ డబల్ ఫోల్డింగ్ మీద ఉంది కాబట్టి పంతొమ్మిది ఇంచులు వచ్చింది. అంటే ఈ బ్లౌజ్ టోటల్ చెస్ట్ లూజ్ వచ్చేసి ముప్పై ఎనిమిది ఇంచులు అన్నమాట. నెక్స్ట్ armhole లూజ్ను కూడా చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్ బ్యాక్ సైడ్ ఇలా టేప్ని ప్లేస్ చేసుకుని చెక్ చేసుకోవాలి. అలాగే ఈ బ్యాక్ పార్ట్లో క్రింది వైపున అంటే ఈ armhole లూజ్ని చెక్ చేసేటప్పుడు ఇలా ఫ్లోర్ మీద ప్లేస్ చేసి చెక్ చేసుకుంటే ఎగ్జాక్ట్గా వస్తుంది. చూసారా, ఇలా ఎయిట్ ఇంచెస్ ఉంది. అంటే arm hole loose eight inches, chest loose వచ్చేసి థర్టీ ఎయిట్ ఇంచెస్ అనమాట. ఇలా మనం చెస్ట్ లూజ్ని armhole లూజ్ని మెజర్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ ఇచ్చినప్పుడు ఇలా చెక్ చేసుకోవాలి. మామూలుగా బాడీ మెజర్మెంట్స్ని తీసుకున్నప్పుడు అక్కడ బాడీ మెజర్మెంట్స్ ఎలా ఉన్నాయో ఆ విధంగా కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఈ లైనింగ్ క్రింది వైపున టూ లేయర్స్ కరెక్ట్గా ఉండేలా స్ట్రెయిట్గా లైన్ని డ్రా చేసుకొని ఎక్స్ట్రాగా ఉన్న ఈ క్లాత్ని కట్ చేసుకోవాలి. ఇలా క్రాస్ని కరెక్ట్గా తీసుకున్నాము అంటే బ్లౌజ్ పొడవు అనేది కరెక్ట్గా వస్తుంది ఫ్రెండ్స్. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ పొడవుని చెక్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఇలా బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకుని షోల్డర్ క్రింది వైపు నుంచి ఇక్కడ డాట్ ఉంది కదా, ఈ డాట్ కరెక్ట్గా ఈ డాట్ వరకు ఇలా హైట్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా పదమూడు ఇంచులు ఉంది. అంటే బ్లౌజ్ పొడవు పదమూడు ఇంచులు. క్రింది వైపున పై వైపున ఖర్చు కోసం ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, వన్ ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. చెస్ట్ లూజ్ ముప్పై ఎనిమిది ఇంచులు కదా, ముప్పై ఎనిమిదిని నాలుగు చేత భాగిస్తే తొమ్మిదిన్నర ఇంచెస్ అనేది బ్లౌజ్ వెడల్పు లేదా చెస్ట్ లూజ్ అంటారనమాట.
ఇక్కడ తొమ్మిదిన్నర ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా అక్కడక్కడ మార్క్ చేసుకోవాలి. అలాగే ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఇవ్వాలి. ఇక్కడ నేను చెస్ట్ లూజ్కి ఈక్వల్గా వేస్ట్ లూజ్ని మార్క్ చేశాను కాబట్టి డాట్స్ కోసం ఎక్స్ట్రాగా ఖర్చు అవసరం లేదు. నెక్స్ట్ ఇక్కడ బ్లౌజ్ లాంగ్ పదమూడు ఇంచులు కదా, క్రింది వైపున పాదం ఇంచుని ఇచ్చాను, పై వైపున కూడా ఒక పాదం ఇంచ్ ఎక్స్ట్రా ఇస్తున్నాను. ఇక్కడ పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక్క పాయింట్ తక్కువ అన్నమాట. మీరు హాఫ్ ఇంచ్ అయినా ఇవ్వండి. ఖర్చుని కరెక్ట్గా తీసుకుంటూ స్టిచ్ చేసుకోండి. ఇక్కడ మీరు ఎంత ఖర్చునైతే ఇస్తారో అదే ఖర్చును తీసుకుంటూ స్టిచ్చింగ్ చేయాలి. అప్పుడే బ్లౌజ్ ఫిట్టింగ్ ఫినిషింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. ఇలా బ్లౌజ్ లాంగ్ ఎంత అయితే ఉందో స్ట్రెయిట్గా ఇలా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ షోల్డర్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ బ్లౌజ్ వెడల్పు ఉంది కదా, ఈ వెడల్పును బట్టి షోల్డర్ని నా మెథడ్లో నేను మార్క్ చేస్తాను ఫ్రెండ్స్. మామూలుగా ఈ సైజ్ బ్లౌజ్కి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ లేదా five point two five inches వరకు షోల్డర్ని మార్క్ చేసుకోవచ్చు. కానీ ఈ కస్టమర్కి షోల్డర్ చాలా చిన్నదిగా ఉంది, అంటే చాలా సన్నగా ఉన్నారు, అందువల్ల నేను షోల్డర్ ఫైవ్ ఇంచెస్కి తీసుకుంటున్నాను. ఇక్కడ కస్టమర్ని బట్టి అలాగే వాళ్ళ బాడీ తీరును బట్టి షోల్డర్ని కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఇక్కడ ప్రతి సైజ్ బ్లౌజ్కి షోల్డర్ ఇంత తీసుకోవాలి అనేమి రూల్ ఉండదు ఫ్రెండ్స్. కస్టమర్ని బట్టి మనం వాళ్ళ షోల్డర్ విడ్త్ని బట్టి చేంజ్ చేయాలన్నమాట. ఏ మాత్రం షోల్డర్ ఎక్కువగా తీసుకున్నాము అంటే shoulderdrop అయిపోతుంది. నెక్స్ట్ మెజర్మెంట్ బ్లౌజ్లో షోల్డర్ స్ట్రిప్ రెండు పావు ఇంచెస్ ఉంది. ఖర్చుని లోపలి వైపుకు తీసుకొని షోల్డర్ స్ట్రిప్ రెండు పావు ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ మెడ పీసు లేదా నెక్ లైన్ కోసం పావు ఇంచుని మార్క్ చేసుకుంటే మిగిలినదంతా నెక్ విడ్త్లోకి వస్తుంది, అంటే నెక్లోకి వస్తుందన్నమాట. నెక్స్ట్ బ్యాక్ పార్ట్ డీప్ని మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఇలా ఫోల్డ్ చేసుకొని బ్యాక్ పార్ట్ డీప్ని ఇలా మార్క్ చేసుకోవాలి. ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఎక్స్ట్రాగా ఇలా మార్క్ చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ నెక్ విడ్త్ ఎంత ఉందో సేమ్ అలానే ఇలా పైన ఎంత అయితే ఉందో సేమ్ ఇలానే క్రింది వైపును కూడా మార్క్ చేసుకోవాలి. సేమ్ మార్కింగ్ని ఇలా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి. ఈ బాక్స్లోనే మనకి నెక్ రౌండ్ నెక్ కావాలంటే రౌండ్ నెక్, అలా మీకు ఏ నెక్ కావాలంటే ఆ నెక్ని మార్క్ చేసుకోవాలి. సపోజ్ మీకు ఇంకా నెక్ క్రిందికి కావాలి అన్నా క్రిందికి కూడా మార్క్ చేసుకోవచ్చు. నెక్స్ట్ ఇక్కడ కొంచెం అంటే క్రింది వైపున ఒక హాఫ్ ఇంచ్ లేదా ఒక పావు ఇంచ్ కొంచెం బ్రాడ్ వచ్చేలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే ఇది ఈ నెక్ అనేది పైకి ఉంది కదా, బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్గా లేకుండా ఫ్రీగా ఉంటుందన్నమాట. అందువల్ల క్రింది వైపున ఒక పావు ఇంచ్కి లైట్గా బ్రాడ్ ఇచ్చాను. నెక్స్ట్ armhole డౌన్ వచ్చేసి ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఇక్కడ మనకి arm hole loose eight inches కదా, ఎగ్జాక్ట్గా మనకి ఎయిట్ ఇంచెస్ మ్యాచ్ అవ్వాలి. ఫస్ట్ అయితే నేను ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మార్క్ చేస్తున్నాను. ఫస్ట్ చెక్ చేసుకుందాం, ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్కి మ్యాచ్ అయితే ఓకే. సపోజ్ మ్యాచ్ కాలేదు అని అంటే మనం పైకి క్రిందికి చెక్ చేసుకోవాలి. ఇలా స్ట్రైట్గా ఇటు సైడ్ షోల్డర్ ఐదు ఇంచులు, arm hole down five and half ఇంచెస్కి ఇలా ఎల్ షేప్లో మార్క్ చేసుకొని వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా కార్నర్లో మార్క్ చేసుకొని armhole కర్వ్ని ఇలా డ్రా చేసుకోవాలి. డ్రా చేసుకున్న తర్వాత ఈ పై వైపున ఒక పాదం ఇంచ్ అంటే హాఫ్ ఇంచ్లో ఒక పాయింట్ తక్కువ ఈ పాదం ఇంచుని ఇలా మార్క్ చేసుకొని అంటే పై వైపున ఖర్చును లీవ్ చేసేసి మనకి ఈ armhole లూజ్ అనేది ఎయిట్ ఇంచెస్కి మ్యాచ్ అవ్వాలి. ఇక్కడ నుంచి టేప్ని ఇలా ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూసారా, ఇక్కడ నాకు ఎయిట్ అండ్ హాఫ్ ఇంచెస్ వచ్చింది. అంటే armhole లూజ్ అనేది హాఫ్ ఇంచ్ ఎక్కువ వచ్చింది. ఇలా ఎక్కువ వచ్చింది అని అంటే కంపల్సరీగా armhole దగ్గర వ్రింకిల్స్ వస్తాయి. ఇలా వ్రింకిల్స్ రాకూడదు అని అంటే ఇప్పుడు నేను ఒక పావు ఇంచ్ పై వైపుకి ఇలా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేశాను. నెక్స్ట్ ఎగ్జాక్ట్గా ఈ మార్కింగ్ దగ్గర నుంచి వన్ అండ్ హాఫ్ ఇంచ్కి ఇలా మార్కింగ్ చేసుకొని సేమ్ ఇలానే armhole కర్వ్ని డ్రా చేసుకోవాలి. ఇలా డ్రా చేసుకొని సేమ్ ఇప్పుడు ఎలా అయితే మెజర్ చేసుకున్నామో అదే విధంగా armhole లూజ్ని మెజర్ చేసుకోవాలి. ఇక్కడ నుంచి ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటూ చెక్ చేసుకోవాలి. చూస్తున్నారా, వీడియో చాలా ఫాస్ట్గా ఉంది, అలాగే మీరు చాలా ఫాస్ట్గా చెప్తున్నారు అని అంటున్నారు మన ఫ్రెండ్స్. అందుకోసం వీడియోని చాలా స్లోగా పోస్ట్ చేస్తున్నాను. అలాగే మీకు నీట్గా అర్థమయ్యే విధంగా ఒకటికి రెండు సార్లు చెప్తున్నాను ఫ్రెండ్స్. ఇలా మనం armhole లూజ్ని చెక్ చేసుకోవాలి. చూసారా, ఎగ్జాక్ట్గా ఎయిట్ ఇంచెస్కి మ్యాచ్ అయింది. ఈ విధంగా మనకి armhole లూజ్ కరెక్ట్గా మ్యాచ్ అయింది అని అంటే చంక క్రింది వైపున ముడతలు అనేది అస్సలు రావు ఫ్రెండ్స్. ఇలా మనం మార్కింగ్ చేసుకొని నెక్స్ట్ ఈ బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ కట్ చేసేటప్పుడు మనం మార్కింగ్ చేసాం కదా, ఎగ్జాక్ట్గా ఆ మార్కింగ్స్ని నీట్గా కరెక్ట్గా మార్క్ చేసుకోవాలి. ఏ మాత్రం ఎక్కువ తక్కువలు కట్ చేసుకుంటే బ్లౌజ్ నీట్గా ఫిట్టింగ్ రాదు, అలాగే ఫినిషింగ్ కూడా పోతుంది. అందువల్ల మనకి ఎగ్జాక్ట్గా armhole కర్వ్ ఎక్కడికైతే మ్యాచ్ అయిందో సేమ్ అదే విధంగా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత ఈ armhole కర్వ్ దగ్గర ఎగ్జాక్ట్గా టక్స్ని కరెక్ట్గా ఇవ్వాలి. ఇలా టక్స్ని ఇచ్చాము అంటే ఈ టక్స్ మనకి స్టిచ్చింగ్లో యూజ్ అవుతుంది. చూసారా, ఇలా మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. ఇక్కడ నేను వేస్ట్ లూజ్ అంటున్నాను కదా ఫ్రెండ్స్, వేస్ట్ లూజ్ అంటే నడుము లూజు గుర్తుపెట్టుకోండి. ఇలా ఈ armhole లూజు కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా ఈ విధంగా మనం బ్లౌజ్ని కట్ చేసుకోవాలి. ఒక సైడు మనం బ్యాక్ పార్ట్ని కట్ చేసాం కదా, సెకండ్ సైడ్ స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకోవాలి. స్లీవ్స్ పార్ట్ని కట్ చేసేటప్పుడు లైనింగ్ని ఎగ్జాక్ట్గా ఇలా అయినా ఫోల్డ్ చేసుకోవచ్చు. ఇలా ఫోల్డింగ్ ఇచ్చాము అంటే ఫోర్ సైడ్స్ జాయింట్ వేసుకోవాల్సి వస్తుంది. అలా కాకుండా టూ సైడ్స్ జాయింట్ లేకుండా టూ సైడ్స్కి మాత్రమే జాయింట్ వేసుకోవాలంటే ఈ సెకండ్ క్లాత్ని కొంచెం క్రిందికి ప్లేస్ చేసుకోవచ్చు. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి జాయింట్స్ రాకుండా కట్ చేయడానికి ట్రై చేస్తాను. క్రింది వైపున ఇక్కడ క్లాత్ ఈక్వల్గా లేదు కదా, స్ట్రైట్గా లైన్ డ్రా చేసుకొని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ క్రింది వైపున హెమ్మింగ్ ఉంటే వన్ ఇంచ్ లీవ్ చేయాలి. ఇక్కడ బార్డర్ ఉంది కాబట్టి క్రింది వైపున మనం తిప్పి స్టిచ్ వేసుకోవచ్చు. అందువల్ల నేను హాఫ్ ఇంచ్ ఖర్చునిస్తున్నాను ఫ్రెండ్స్. ఇలా ఈ హాఫ్ ఇంచ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ హ్యాండ్ పొడవు ఎంత ఉందో మెజర్మెంట్ బ్లౌజ్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని ఈ స్టిచ్ దగ్గర నుంచి ఇలా చెక్ చేసుకుంటే ఎనిమిది ముప్పావు ఇంచెస్ వచ్చింది. సేమ్ మెజర్మెంట్ని ఇలా ఎగ్జాక్ట్గా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం హాఫ్ ఇంచ్ లేదా పాదం ఇంచ్ని మార్క్ చేసుకోవచ్చు. నేనైతే హాఫ్ ఇంచ్ని మార్క్ చేశాను ఫ్రెండ్స్. ఇలా ఎగ్జాక్ట్ మార్కింగ్ని ఇంకొక దగ్గర కూడా మార్క్ చేసుకొని స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఇక్కడ హ్యాండ్ డౌన్ని మార్క్ చేయడం కోసం ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి త్రీ ఇంచెస్కి హ్యాండ్ డౌన్ సరిపోతుంది. ఇక్కడ హ్యాండ్ డౌన్ ఎక్కువ ఇచ్చినా కూడా ఒక్కొక్కసారి చంక దగ్గర టైట్ అయిపోతుంది. హ్యాండ్ డౌన్ తక్కువ ఇచ్చారు అంటే చంక దగ్గర లూజ్ అయిపోతుంది. కాబట్టి హ్యాండ్ డౌన్ని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకోవాలి. షోల్డర్ దగ్గర ఎగ్జాక్ట్గా వన్ అండ్ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసుకోవాలి.
నెక్స్ట్ హ్యాండ్ లూజ్ని మెజర్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా ఈ మెజర్మెంట్ బ్లౌజ్ని ఇలా ప్లేస్ చేసుకొని ఇక్కడ చెక్ చేసుకోవాలి. ఇలా చెక్ చేసుకుంటే ఐదు ముప్పావు ఇంచెస్ వచ్చింది. నెక్స్ట్ మనకి బ్యాక్ పార్ట్లో armhole loose eight inches వచ్చింది కదా, ఇక్కడ హాఫ్ ఇంచ్ తగ్గించేసి ఏడున్నర ఇంచెస్కి మార్క్ చేసుకోవాలి. ఇక్కడ నేను హాఫ్ ఇంచ్ ఎందుకు తగ్గిస్తాను అంటే హ్యాండ్ పై వైపున కర్వ్ షేప్ ఉంటుంది కదా, కర్వ్కి సాగే నేచర్ ఉంటుంది. అందువల్ల హాఫ్ ఇంచ్ తగ్గిస్తే మన స్లీవ్స్ పార్ట్ని కట్ చేసి స్టిచ్ వేసేటప్పుడు కరెక్ట్గా సరిపోతుంది అనమాట. అంటే టక్స్ పాయింట్స్ కరెక్ట్గా టచ్ అవుతాయి. అందువల్ల నేను హాఫ్ ఇంచ్ తగ్గిస్తాను. ఇక్కడ ఈ విధంగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేయడం రాకపోతే ఇలా కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈజీగా హ్యాండ్ కర్వ్ని డ్రా చేసుకోవచ్చు. నెక్స్ట్ క్రింది వైపున హ్యాండ్ లూజ్ ఐదు ముప్పావు ఇంచెస్ వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా మార్కింగ్. నెక్స్ట్ ఖర్చు కోసం వన్ అండ్ హాఫ్ ఇంచ్ని ఎక్స్ట్రాగా ఇలా మార్కింగ్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ని లెగ్ కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి ఈ విధంగా ఈ టూ పాయింట్స్ని ఇలా కర్వ్ షేప్ వచ్చేలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ స్లైట్గా కర్వ్ ఇవ్వాలి ఫ్రెండ్స్. ఎక్కువ కర్వ్ ఇచ్చాము అంటే ఈ చంక క్రింది వైపున లేదా హ్యాండ్ క్రింది వైపున పట్టినట్టుగా టైట్ అయిపోతుంది. కాబట్టి స్లైట్గా కర్వ్ ఇవ్వాలి, చాలా తక్కువ అనమాట. కొంచెం ఎక్కువ కర్వ్ ఇచ్చారు అంటే బ్లౌజ్ వేసుకున్నప్పుడు టైట్ అయిపోతుంది. ఇక్కడ మనం కట్ చేయం కదా, కానీ సైడ్ జాయింట్ స్టిచ్ వేసేటప్పుడు ఇలా కొంచెం కర్వ్ షేప్ వచ్చేలా స్టిచ్ వేసుకోవాలి. నెక్స్ట్ ఈ హ్యాండ్స్కి లోతు తీయడం కోసం ఇక్కడ టక్స్ పాయింట్ ఉంది కదా, ఈ టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్కి, అలాగే క్రింది వైపున టక్స్ పాయింట్ దగ్గర నుంచి వన్ ఇంచ్ పైకి మార్క్ చేసుకోవాలి. ఈ టూ మార్కింగ్స్ మిడిల్లోకి ఒక మార్కింగ్ చేసుకొని, ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కదా, హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. కొంచెం లావుగా ఉండి front part heavy bust size ఉన్నప్పుడు ముప్పావు ఇంచు వరకు లోతుని తీసుకోవాలి. ఇది చిన్న సైజ్ బ్లౌజ్ కాబట్టి హాఫ్ ఇంచ్కి లోతుని మార్క్ చేసుకుంటే సరిపోతుంది. ఇక్కడ హాఫ్ ఇంచ్కి మార్క్ చేసాం కదా, ఈ మార్కింగ్ కరెక్ట్గా ఇలా టచ్ అయ్యేలా ఈ విధంగా మనం లోతుని డ్రా చేసుకోవాలి. బిగినర్స్కి ఇలా లోతుని డ్రా చేయడం రాకపోతే కర్వ్డ్ స్కేల్ని యూజ్ చేసి చాలా ఈజీగా లోతుని కట్ చేసుకోవచ్చు. ఎలా కట్ చేసుకోవాలి అనేది నేను డీటెయిల్డ్గా ఎక్స్ప్లెయిన్ చేస్తూ ఫుల్ వీడియో అప్లోడ్ చేశాను. మీకు ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, చెక్ చేసుకోండి. ఇలా మనం స్లీవ్స్ పార్ట్ని పర్ఫెక్ట్గా కట్ చేసుకున్నాము అంటే చాలా నీట్ ఫినిషింగ్ ఫిట్టింగ్తో స్లీవ్స్ అనేది రెడీ అవుతుంది. నెక్స్ట్ ఈ మిగిలిన క్లాత్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేయడం కోసం వీలైనంత క్రాస్ ఉండేలా ఈ బ్యాక్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఈ బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. చూస్తున్నారా, ఇలా టక్స్ పాయింట్స్ కరెక్ట్గా ఇవ్వాలి. అలాగే బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ కొంచెం పైకి ఉంటుంది కాబట్టి కొంచెం పై వైపుకి డ్రా చేసుకోవాలి. ఇలా బ్యాక్ పార్ట్ ఎలా ఉందో సేమ్ అలానే డ్రా చేసుకోవాలి. మనం ఫ్రంట్ పార్ట్ క్రాస్గా కట్ చేస్తాం కాబట్టి వీలైనంత క్రాస్ వచ్చేలా ఇలా ప్లేస్ చేసుకోవాలి. ఇక్కడ మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ని కట్ చేసుకున్నారు అంటే front part hooks belt and kaja బెల్ట్కి gap కరెక్ట్గా వస్తుంది, ఎక్కువ తక్కువలు అనేది రాదనమాట. మెజర్మెంట్ బ్లౌజ్కి ఫ్రంట్ పార్ట్లో హుక్స్ బెల్ట్ అండ్ కాజా బెల్ట్ దగ్గర గ్యాప్ ఎక్కువగా ఉంది కదా, ఆ గ్యాప్ని ఇక్కడ మనం ఎలా కవర్ చేయాలి అనేది నీట్గా చెప్తాను ఫ్రెండ్స్. నెక్స్ట్ ఈ ఫ్రంట్ పార్ట్ హైట్ని చెక్ చేయడం కోసం ఈ హుక్స్ బెల్ట్ ఉంది కదా, ఎగ్జాక్ట్గా ఈ హుక్స్ బెల్ట్ దగ్గర నుంచి ఇలా లైన్ని డ్రా చేసుకుంటే, షోల్డర్ స్ట్రిప్ దగ్గర నుంచి ఎగ్జాక్ట్గా ఇలా టేప్ని ప్లేస్ చేసుకుంటే మనకి ఆరున్నర ఇంచెస్ అనేది ఫ్రంట్ పార్ట్ పొడవు వచ్చింది కదా, ఎగ్జాక్ట్గా ఈ పొడవుని ఆరున్నర ఇంచెస్కి ఇలా మార్క్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక పావు ఇంచుని ఇలా డ్రా చేసుకోవాలి. ఇక్కడ ఎగ్జాక్ట్గా ఇలా డ్రా చేసుకొని స్ట్రైట్గా బాక్స్ షేప్లో డ్రా చేసుకోవాలి ఫ్రెండ్స్. అలా ఈ ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని మార్క్ చేసుకోవాలి. మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని డ్రా చేసుకుంటే ఒక్కొక్కసారి పైకి క్రిందికి వస్తుంది. అలా కాకుండా ఇలా మెజర్మెంట్ బ్లౌజ్ని ప్లేస్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ నెక్ డీప్ని ఈజీగా మార్క్ చేసుకోవచ్చు. ఇక్కడ కొంచెం ఒక పావించి బ్రాడ్ వచ్చేలా డ్రా చేస్తున్నాను. అంటే ఫ్రంట్ పార్ట్లో మరి టైట్గా క్లోజ్ చేసిన అంటే మూసేసినట్టు లేకుండా కొంచెం ఫ్రీగా ఉండడం కోసం ఒక పావు ఇంచ్కి బ్రాడ్గా ఫ్రంట్ పార్ట్ రౌండ్ నెక్ని అయితే డ్రా చేశాను.
Next.
ఫ్రంట్ పార్ట్లో లోతుని మార్క్ చేయడం కోసం ఎగ్జాక్ట్గా హాఫ్ ఇంచ్కి ఇలా మార్క్ చేసుకొని లోతుని డ్రా చేసుకోవాలి. చూసారా, ఇలా కరెక్ట్గా లోతుని డ్రా చేసాము అంటే ఫ్రంట్ పార్ట్లో అస్సలు వ్రింకిల్స్ రావు ఫ్రెండ్స్. ఈ విధంగా ఇక్కడ మనకి టక్స్ పాయింట్ ఉంది కదా, టక్స్ పాయింట్ దగ్గర కరెక్ట్గా మ్యాచ్ అయ్యేలా డ్రా చేసుకోవాలి. అలాగే మన మెథడ్లో ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా రావాలి అంటే క్రింది వైపున టూ ఇంచెస్కి ఎగ్జాక్ట్గా ఇలా మార్క్ చేసుకోవాలి. ఎందుకంటే మనకి ఫ్రంట్ పార్ట్ బస్ట్ పాయింట్ దగ్గర నుంచి క్రిందికి ఒక టూ ఇంచెస్ వరకు క్లాత్ కావాలి కాబట్టి మనకి బ్యాక్ పార్ట్ కంటే ఫ్రంట్ పార్ట్ దగ్గర ఈ విధంగా టూ ఇంచెస్కి మార్క్ చేసుకొని ఫ్రంట్ పార్ట్ పొడవుని చెక్ చేసుకున్నాము అంటే చాలా నీట్గా ఫిట్టింగ్ వస్తుంది. కాబట్టి ఎగ్జాక్ట్గా టూ ఇంచెస్కి ఇలా స్ట్రైట్గా లైన్ని డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ పొడవు ఎంత ఉందనేది చెక్ చేసుకోవాలి. బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఇలా ఫ్రంట్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఈ షోల్డర్ స్ట్రిప్ దగ్గర నుంచి ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ ఉంది కదా, అక్కడ నుంచి ఒక హాఫ్ ఇంచ్ ఖర్చుని మార్క్ చేసుకొని ఇలా ఎగ్జాక్ట్గా ఫ్రంట్ పార్ట్ పొడవునైతే చెక్ చేసుకోవాలి. పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ లీవ్ చేశాను. అంటే మనం పైన ఎంతైతే ఖర్చునిచ్చామో అదే ఖర్చుని లీవ్ చేసేసి ఎగ్జాక్ట్గా నాకు ఫ్రంట్ పార్ట్ పొడవు పన్నెండు ఇంచులు ఉంది, పన్నెండు ఇంచులకి ఇలా మార్క్ చేసుకోవాలి. అలాగే ఈ ఫ్రంట్ సైడు ఇక్కడ షేప్ బెల్ట్ స్టిచ్ ఉంటుంది కదా, అక్కడ వరకు ఇలా మార్క్ చేసుకొని నెక్స్ట్ ఇక్కడ మిడిల్ డాట్ కోసం ఒక పాదం ఇంచుని, అలాగే షేప్ బెల్ట్ని యాడ్ చేయడం కోసం ఒక పాదం ఇంచునైనా తీసుకోండి, లేదా వన్ ఇంచ్ అయినా ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. ఈ ఖర్చుని కరెక్ట్గా ఈ విధంగా మార్క్ చేసుకొని ఇక్కడ ఫ్రంట్ పార్ట్ పొడవు ఉంది కదా, ఈ మార్కింగ్కి కరెక్ట్గా ఇలా టచ్ అయ్యేలా ఫ్రంట్ పార్ట్ క్రింది వైపున కర్వ్ షేప్లో ఇలా డ్రా చేసుకోవాలి. నెక్స్ట్ ఫస్ట్ డాట్ని మార్కింగ్ చేయడం కోసం షోల్డర్ మిడిల్ పాయింట్ నుంచి ఇలా స్కేల్ని ప్లేస్ చేసుకుని ఈ విధంగా ఫ్రంట్ పార్ట్ డాట్ని అయితే ప్లేస్ చేసుకోవాలి. మీకు ఒకవేళ ఇలా ఇబ్బంది అనిపిస్తే ఫ్రంట్ సైడ్ నుంచి ఫోర్ ఇంచెస్కైనా మార్క్ చేసుకోండి. ఈ విధంగా నేను ఫ్రంట్ పార్ట్ ఫస్ట్ డాట్ని అయితే మార్క్ చేస్తాను. ఇలా మార్కింగ్ చేసుకున్న విధంగా ఫ్రంట్ పార్ట్ని ఈ విధంగా కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది ఫ్రెండ్స్. బ్లౌజ్ పర్ఫెక్ట్గా కుదరాలి అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ మీదనే డిపెండ్ అయి ఉంటుంది. ఫ్రంట్ పార్ట్ కరెక్ట్గా మనం ఈ విధంగా వాళ్ళ బాడీకి తగినట్టుగా కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ కరెక్ట్గా వచ్చింది అని అంటే బ్లౌజ్ సెట్ అయినట్టే ఫ్రెండ్స్. ఏ మాత్రం ఫ్రంట్ పార్ట్ పైకి వెళ్ళింది అని అంటే ఫ్రంట్ పార్ట్ ఫెయిల్ అయినట్టే. కాబట్టి వాళ్ళ బస్ట్ సైజుకి తగినట్టుగా మనం ఫ్రంట్ పార్ట్ క్లాత్ని కరెక్ట్గా ఇవ్వాలి. నెక్స్ట్ ఇక్కడ షేప్ బెల్ట్ అనేది ఫ్రంట్ పార్ట్ బస్ట్ క్రింద మాత్రమే ఉండాలి, అంతేకాని ఫ్రంట్ పార్ట్ ప్రెస్ చేసి షేప్ బెల్ట్ ఇవ్వకూడదు. ఓన్లీ చెస్ట్ క్రింద మాత్రమే షేప్ బెల్ట్ వచ్చేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ షేప్ బెల్ట్ని మార్క్ చేసేటప్పుడు ఇక్కడ మనకి చెస్ట్ లూజ్ తొమ్మిదిన్నర ఇంచులు కదా, తొమ్మిదిన్నర ఇంచెస్కి కరెక్ట్గా క్లాత్ని తీసుకోవాలి. క్రింది వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ని, పై వైపున ఖర్చు కోసం ఒక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకోవాలి. ఇక్కడ మనం కట్ చేసేటప్పుడు అంటే మనం ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు ఇక్కడ క్లాత్ ఉంది కదా, ఈ క్లాత్ని మనం ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకుని చెక్ చేసుకున్నా సరిపోతుంది. ఇక్కడ ఫస్ట్ ప్లేస్లో ఎంతైతే మార్కింగ్ వచ్చిందో వచ్చిన మార్కింగ్కి వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ అనేది ఎక్స్ట్రా ఖర్చు తీసుకోవాలి. అలాగే సెకండ్ ప్లేస్లో కూడా ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్ని నోట్ చేసుకోవాలి. ఎగ్జాక్ట్గా మిడిల్ పాయింట్లో ఎంతైతే మార్కింగ్ వస్తుందో వచ్చిన మార్కింగ్కి వన్ ఇంచ్ లేదా ముప్పావు ఇంచ్ ఖర్చును ఎక్స్ట్రా తీసుకోవాలన్నమాట. ఎందుకంటే పై వైపున షేప్ బెల్ట్ని స్టిచ్ చేయడం కోసం, క్రింది వైపున మనం షేప్ బెల్ట్ని తిప్పి స్టిచ్ వేస్తాం కదా, అందుకోసం అన్నమాట. ఇక్కడ నేనైతే వన్ ఇంచ్ ఎక్స్ట్రా ఖర్చు తీసుకుంటున్నాను, మీరు ముప్పావు ఇంచ్ అయినా తీసుకోండి, మీ ఇష్టం. ఇక్కడ వచ్చిన మెజర్మెంట్కి వన్ ఇంచ్ ఎక్స్ట్రా తీసుకొని ఈ విధంగా ఈ త్రీ ప్లేసెస్లో మనం నోట్ చేసుకొని ఈ విధంగా షేప్ బెల్ట్ని కట్ చేసుకున్నాము అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది. ఫ్రంట్ పార్ట్లో బస్ట్ సైజ్ ఎక్కువగా ఉన్నా తక్కువగా ఉన్నా షేప్ బెల్ట్ ఓన్లీ చెస్ట్ క్రింద మాత్రమే వచ్చేలా ఈ విధంగా కట్ చేసుకుంటే చాలా నీట్ ఫిట్టింగ్తో బ్లౌజ్ అనేది రెడీ అవుతుంది. అలాగే బ్యాక్ పార్ట్కి ఈక్వల్గా ఫ్రంట్ పార్ట్ వస్తుంది. అంతేకాని చెస్ట్ ఎక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ క్రిందికి రావాలి, చెస్ట్ తక్కువ ఉన్న వాళ్ళకి షేప్ బెల్ట్ పైకి వెళ్ళాలి అని ఏమీ రూల్ ఉండదు ఫ్రెండ్స్. ఈ మెథడ్లో బ్లౌజ్ని కట్ చేసి స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ సూపర్గా వస్తుంది. ఇలా మనం షేప్ బెల్ట్ని కట్ చేసుకోవాలి. ఫ్రంట్ సైడ్ ఇలా టక్స్ని ఇచ్చాము అంటే మనం స్టిచ్ వేసేటప్పుడు లెఫ్ట్ రైట్ కరెక్ట్గా షేప్ బెల్ట్స్ అనేది కన్ఫ్యూజన్ లేకుండా రెడీ అవుతాయి. ఇలా మనం లైనింగ్ని కట్ చేసుకున్నాం కదా, ఈ లైనింగ్ని బేస్ చేసుకొని ఇక్కడ ఒరిజినల్ క్లాత్ని కట్ చేద్దాం. ఇక్కడ ఒరిజినల్ క్లాత్కి ఇలా బార్డర్ ఉంది కదా, ఈ బార్డర్ని ఎగ్జాక్ట్గా ఇలా ప్లేస్ చేసుకొని, అంటే ఈ లైనింగ్ క్లాత్కి కొంచెం జాయింట్ వస్తుంది కానీ ఒరిజినల్ క్లాత్ సఫిషియెంట్గా ఉంది కాబట్టి ఎక్కడ జాయింట్స్ రాకుండా ఇలా స్లీవ్స్ పార్ట్ని ప్లేస్ చేసుకొని ఫస్ట్ బార్డర్ని కట్ చేసుకుందాం. చూసారా, ఒరిజినల్ క్లాత్కి జాయింట్ రాకుండా ఇలా స్లీవ్స్ పార్ట్ని కట్ చేసుకున్నాం కదా. నెక్స్ట్ ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని ఈ స్లీవ్స్ పార్ట్ పై వైపున ఈ బ్యాక్ పార్ట్ని ఫోల్డింగ్ సైడ్ ఇలా ప్లేస్ చేసుకొని చుట్టూ ఒక హాఫ్ ఇంచ్ ఖర్చు ఉండేలా కట్ చేసుకోవాలి. ఇక్కడ నెక్ దగ్గర ఏ మాత్రం కట్ చేయకూడదు ఫ్రెండ్స్, లైనింగ్ని యాడ్ చేసేటప్పుడు మనకి ఈజీగా ఉంటుంది, అందువల్ల ఇలా బ్యాక్ పార్ట్ని కట్ చేసుకోవాలి. నెక్స్ట్ ఫ్రంట్ పార్ట్ని కట్ చేసేటప్పుడు వీలైనంత క్రాస్ ఉండేలా ప్లేస్ చేసుకొని ఇలా కట్ చేసుకోవాలి. మనకి క్లాత్ ఉంది కదా అని ఎలా అంటే అలా కట్ చేయకూడదు, మనకి క్లాత్ మిగిలేలా ప్లేస్ చేసుకున్నాము అంటే షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా మనం బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు.
ఆల్రెడీ మన ఫ్రెండ్స్ అడుగున్నారు ఫ్రంట్ పార్ట్ క్రిందికి జారినట్టుగా వస్తుంది అని. అలా ఎందుకు వస్తుంది అంటే షేప్ బెల్ట్ మీరు స్టిఫ్గా ఇవ్వట్లేదు. షేప్ బెల్ట్ స్టిఫ్గా ఇచ్చారు అంటే ఫ్రంట్ పార్ట్ చెస్ట్ అనేది ఏ మాత్రం క్రిందికి జారదు ఫ్రెండ్స్. దానికోసం కటింగ్లో మనం ఎటువంటి చేంజెస్ చేయాల్సిన అవసరం లేదు. ఫ్రంట్ పార్ట్కి తగినట్టుగా క్లాత్ని ఇవ్వాలి. షేప్ బెల్ట్ స్టిఫ్గా ఉండేలా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా వస్తుంది. ఇక్కడ షేప్ బెల్ట్ని స్టిచ్ వేసేటప్పుడు మనకి ఒరిజినల్ క్లాత్లో సఫిషియెంట్గా క్లాత్ ఉంది అంటే త్రీ ఫోర్ లేయర్స్ వేసుకొని బ్లౌజ్ని స్టిచ్ వేసుకోవచ్చు. లేదా ఒక లేయర్ కాటన్ క్లాత్ కానీ లేదా ప్యాంట్ క్లాత్ వేసుకొని షేప్ బెల్ట్ని స్టిఫ్గా స్టిచ్ వేసుకున్నారు అంటే ఫ్రంట్ పార్ట్ ఫిట్టింగ్ చాలా నీట్గా ఉంటుంది ఫ్రెండ్స్. ఇలా ఈ బ్లౌజ్ కటింగ్ కంప్లీట్ అయింది ఫ్రెండ్స్. కానీ ఈ బ్లౌజ్ స్టిచ్చింగ్ అప్లోడ్ చేయట్లేదు, ఏమీ అనుకోవద్దు. ఈ వీడియో మీకు యూస్ఫుల్ అనిపిస్తే లైక్ చేయండి, షేర్ చేయండి. మీ సపోర్ట్ ఎప్పటికీ ఇలాగే ఉంటుంది అనుకుంటున్నాను. Thanks for your support and thanks for watching.